హాయ్ అండి, వాళ్ళైతే మేమైతే మెయిన్ రోడ్ వచ్చాము. అక్కడ రత్న ప్యాలెస్ దగ్గర బాలాజీ కటింగ్ షాప్ అయితే ఉన్నాయి. కటింగ్స్ చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇవాళ అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. చూడండి, చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. కటింగ్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మనకైతే రేట్ కూడా చాలా మనకు అనుకూలంగా ఉంటుంది రేట్ అయితే. చూడండి, ఇక్కడైతే చాలా అంటే చాలా బాగున్నాయి. సో అండి, ఈ ఎదురుకు వచ్చేసరికి చూడండి బ్లాక్ అండ్ వైట్. మేమైతే ఈ కటింగ్సే తీసుకున్నాం. వాళ్ళైతే నేనైతే క్లాత్ని అయితే సెలెక్షన్ చేశాను. వాళ్ళైతే ఈ విధంగా కుట్టారనమాట. సో మనకి ఎంత హైట్ కావాలంటే అంత వై హైట్కి మనకైతే కుట్టేసి ఇస్తారు. చూడండి, ఇక్కడైతే కుట్టిన కర్టెన్స్ కూడా ఉన్నాయి. చూడండి, వైట్ ఉంది, చక్కగా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. మనకు నచ్చిన కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనకి ఏది కావాలంటే అది కర్టెన్స్ అవనివ్వండి, సోఫా కవర్లు అవనండి, ఏమైనా సరే ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగానే దివానా సెట్ మీద కవర్లు అవనివ్వండి, సోఫా కవర్లు అవనండి, చాలా అన్ని కార్పెట్స్ అవనివ్వండి, చాలా అయితే మనకి ఈ కర్టెన్ షాప్లో అయితే అన్నీ దొరుకుతాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, బాలాజీ కర్టెన్ షాప్ అనమాట. చూడండి, చాలా రకాలైతే అన్న అయితే మనకు చూపిస్తున్నారు. నేనైతే చాలా కలర్స్ అయితే చాలా ఉన్నాయి, కానీ మీకు ఇవి మీకు కలర్స్ అన్నీ కూడా చూపించాలని చూడండి అన్న అయితే చాలా కర్టెన్స్ అయితే వేస్తున్నారు. ఏమాత్రం విసుకుపోకన్నా ఎన్ని కర్టెన్స్ అయితే ఉన్నాయో అన్ని కర్టెన్స్ కూడా ఆయన చూపించడానికి అయితే ఇవాళ నా వీడియో కోసం అన్ని రకరకాల వీడియోస్ అయితే చాలా చాలా రకరకాల కర్టెన్స్ అయితే వేసారు. చూడండి, ఇదబ్బా వైట్ కర్టెన్ వచ్చింది, క్రీమ్ కలర్ అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది. అలాగే చూడండి, మన దగ్గర ఇది కూడా చూడండి, ఈ కలర్ కూడా కర్టెన్స్ అయితే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు నచ్చిన కలర్స్ ఉన్నాయి, మనకు నచ్చినట్టే రేట్లు కూడా ఉన్నాయి. కర్టెన్ ఒక్కటి వచ్చి ఫైవ్ హండ్రెడ్. సో మనం అయితే అడిగితే తగ్గిస్తారనుకోండి, కానీ మనం అడిగితే తగ్గిస్తారు ఖచ్చితంగా, అన్న అయితే తగ్గిస్తారు. మేమైతే చాలా మేము వచ్చేసి ఆరు కర్టెన్స్ వరకు కుట్టించుకున్నాం. చూడండి, మనకైతే పుస్తకాలు కూడా ఆయన దగ్గర ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మనకు నచ్చిన కలర్ అయితే మనం సెలెక్షన్ చేసుకోవచ్చు. చక్కగా ఆయనకి ఇలా మనం ఫలానాదనేసి చక్కగా ఆర్డర్ ఇచ్చుకొని మనం వెళ్తే డేట్ మనం ఏదైతే మనం డేట్ ఇచ్చి చక్కగా ఆ కర్టెన్ అయితే మనం ఆర్డర్ పెట్టేసి వెళ్తాము, అదైతే మనం చక్కగా మనకు నచ్చినట్లు కుట్టిస్తారనమాట అండి. సో చూడండి, నా వీడియో అయితే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో కంపల్సరీ పూర్తిగా చూడండి.